అందరికీ నమస్కారం. Sri Slokha Channelకి స్వాగతం. ఈరోజు మనం ప్రయాణాలు చేసేటప్పుడు చదువుకునే శ్లోకం గురించి తెలుసుకుందాం. బయటికి వెళ్ళేటప్పుడు ఈ శ్లోకాలు చదువుకుని వెళ్ళడం ద్వారా మనకు ప్రయాణాల్లో కలిగే ఆపదలు తొలగిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి, కార్యసిద్ధి కలుగుతుంది. అవేమిటో ఇప్పుడు చూద్దాం. ఆపదామ పహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కష్టాలను తొలగించేవాడు, సమస్త శ్రేయస్సును ఇచ్చేవాడు, విశ్వానికి ప్రభువైన శ్రీరామ, నేను నీకు పదే పదే నమస్కరిస్తున్నాను అని దీని అర్థం. బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఈ శ్లోకం చదువుకుని వెళ్ళటం అలవాటు చేసుకోండి. ఇక మరొక శ్లోకం ఏమిటంటే, జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామనః ఆటవ్యాం నారసింహస్య సర్వతః పాతు కేశవః. జలే రక్షతు వారాహ అంటే తండ్రి, జలంలో వారాహమూర్తివై నన్ను రక్షించు. స్థలే రక్షతు వామనః అంటే ఈ భూమి మీద ఎక్కడైనా సరే వామనుడివై నన్ను కాపాడు. ఆటవ్యాం నారసింహస్య అంటే అడవిలో అయితే నారసింహుడివై నన్ను రక్షించు తండ్రి. సర్వతః పాతు కేశవః, సర్వం నిండి ఉన్నవి ఓ కేశవ, ఎక్కడైనా సరే ఎల్లప్పుడూ నన్ను రక్షిస్తూ ఉండు తండ్రి అని దీని అర్థం. పిల్లలైనా పెద్దలైనా ఈ శ్లోకాలు చదువుకుని వెళ్ళటం అలవాటు చేసుకోండి. నమస్కారం.